హాయ్ అండి. ఏంటి ఇది ఏంటి అని అనుకుంటున్నారా? మీలో ఎవరైనా గెస్ చేసారా ఇంకా లేదా? అదేనండి ముంత మిక్చర్. అదే ముంత మసాలా అంటారు ఒక దగ్గర, ఒక దగ్గర అయితే బజ్జీ మిక్చర్ అంటారు, ఒక దగ్గర అయితే మరమరాల మిక్చర్ అంటారు. పేరైతే ఏదైతే ఏదేమైంది కానీ టేస్ట్ అయితే ఒకటే. ఒక్కొక్క ప్లేస్లో అదిరిపోద్ది, ఒక్కొక్క ప్లేస్లో యావరేజ్గా ఉంటుంది, ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కలా ఉంటుంది. కానీ మన ఇంట్లో చేసి ముంత మసాలా అయితే కొంచెం నాకు తినడానికి టేస్ట్ అయితే చాలా బాగుంది. బజ్జీ పెడితే ఎలా ఉంటుందో ఆ టేస్ట్ అయితే వచ్చింది. ఓకేనా? ఇప్పుడు అది ఎలా చేయాలో మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. ఫస్ట్ వీటిని తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు అయితే ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నాను అనమాట. ఫస్ట్ అయితే మనకి బజ్జీలు కావాలి. నేను ఇప్పుడు 2 మెంబర్స్ చెప్తున్నాను కాబట్టి దానికి తగ్గట్టు క్వాంటిటీ చెప్తున్నాను. 2 బజ్జీలు, అలాగే టమాటో, లెమన్, 1 ఆనియన్. దీనికి మెయిన్ కావాల్సినవి ఏంటంటే మరమరాలు అండ్ కొత్తిమీర. కొత్తిమీర అంటే ఉన్నదంటే చాలు, టేస్ట్ అయితే ఈ ముంత మసాలాలోకి సూపర్ అదిరిపోద్ది అనమాట. ఆ తర్వాత టమాటాలను ఆనియన్స్ సన్నంగా కట్ చేసేసుకోవాలి. టమాటాలు అయితే బాగా సన్నంగా కట్ చేయండి, ఎందుకంటే అది తింటుంటే బయటలో పెద్ద ముక్కలు అయితే మనకి పెద్ద టేస్ట్ అనిపించి, చిన్నవి అయితే తింటుంటే టేస్ట్ అయితే అదిరిపోద్ది. మనం చేసే విధానంలోనే కాదు టేస్ట్ అనేది, కోసే విధానంలో కూడా ఉంటుంది. అలాగే మనం బజ్జీ ముక్కలను కూడా వీడియోలో చూపించిన విధంగా సన్నగా కట్ చేసుకోవాలి. ఈ ముంత మసాలా చేత్తో కలుపుతారు కాబట్టి దీనికి లోతు గిన్నె అనేది తీసుకోవాలి. లోతు గిన్నె అనేది తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకు ముంత మసాలా అనేది కలపడానికి ఈజీగా ఉంటుంది. తర్వాత ఈ బజ్జీ ముక్కలు వేసేసిన తర్వాత దీంట్లో ఆనియన్స్ అండ్ కొత్తిమీర. నేను కొత్తిమీర మొత్తం వేసలేదు, కొంచెం వేస్తున్నాను, ఎందుకంటే లాస్ట్లో గార్నిష్ కూడా కావాలి కదా, అందుకనమాట. తర్వాత టమాటాలు సన్నంగా కట్ చేసుకున్న టమాటాలు కూడా వేసేసుకుంటున్నాను. తర్వాత ఇందులోకి నేను ఏమైపోతున్నానంటే మెయిన్ మరమరాల మిక్చర్. నేను దీనికి హెవీగా వేసేలేదు, ఇద్దరు మెంబర్స్ కాబట్టి 2 కప్స్ వేస్తున్నాను. హెవీగా వేస్తే టేస్ట్ అనేది మారిపోద్ది. ఏదైనా సరే అన్నిటికి క్వాంటిటీకి తగ్గట్టు వేసామంటే అది టేస్ట్ అనేది అదిరిపోద్ది. తర్వాత వేయించుకున్న పల్లీలు, ఉప్పు, కారం, గరం మసాలా అండ్ ధనియాల పౌడర్ అన్నీ హాఫ్ హాఫ్ టీ స్పూన్స్ వేసేస్తున్నాను. దీంట్లో మెయిన్ ఏది ఉండాలంటే చాట్ మసాలా. చాట్ మసాలా వేస్తే మనకి ఇది టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చాట్ మసాలా వేయకపోతే ఒక టేస్ట్ వస్తుంది, చాట్ మసాలా వేస్తే ఒక టేస్ట్ వస్తుంది. హాఫ్ టీ స్పూన్ చాట్ మసాలా కూడా వేసేస్తున్నాను. వేసేసిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసి, మనం ఎంత పులుపు తింటున్నామో, అంటే కొంతమంది ఎక్కువ పులుపు తింటారు కాబట్టి ఎక్కువ వేసేసుకుంటారు, కొంత తక్కువ అయితే తక్కువ వేసుకుంటారు. దీనికి తగ్గట్టు అయితే వేస్తున్నాను. నేను ఎంత పులుపు తినగలుగుతానో అంత పులుపు వేసేసుకుని, మరీ ఎక్కువ కాదు, హాఫ్ లెమన్ పులుపు వేసుకుని దీన్ని మరి పిండిలా కలిపేయకుండా వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి. నేను తీసుకున్న గిన్నె చిన్నది కాబట్టి కలపక ముందు అయితే మరమరాలు పెద్దగా కనబడతాయి. వేసిన తర్వాత కలిపేటప్పుడు మాత్రం లెమన్ తడికి ఏమవుతుందంటే నొక్కడిపోద్ది కాబట్టి నేను గిన్నె అనేది షిఫ్ట్ చేయాల్సి వచ్చింది. ఓకేనా? నేను ఈ వీడియోలో విధంగా చూపించిన విధంగా మరమరాలు అనేది కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. లాస్ట్లో వేస్తున్నాను కదా, ఆ కొత్తిమీర కూడా వేసేసుకుని మళ్ళీ కొంచెం వీటిని కలిసే విధంగా బాగా కలిపేసుకోవాలి. మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేసి నాకు ఎలాగొచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి, మర్చిపోకండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. తర్వాత దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే. తీసేసుకున్న తర్వాత చూసారు కదా వీడియోలో, తీసేసుకున్న తర్వాత ఏముంటుంది, నెక్స్ట్ టేస్టింగ్ టైం. టేస్ట్ చేసుకుని నేను చెప్పడం కాదు, మీరు చెప్పి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఓకేనా? ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఏ ఛానల్ని? Rambabu Gari Ammai ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఓకేనా? Thank you.